ఈరోజు అనంతపురం ప్యారడైజ్ ఫంక్షన్ హాల్లో భారీగా ఈరోజు మైనార్టీ నాయకులందరూ ఈరోజు ఏకం కావడం జరిగింది. వారు ఎందుకు ఏకమైనారు అనే విషయాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. చెప్పండి అన్న, ఈరోజు భారీగా మైనార్టీ నాయకులు అదేవిధంగా ముస్లిం సోదరులందరూ ఈరోజు ఏకతాటిపై చాలా వరకు ఈరోజు రావడం జరిగింది. అంటే ఈ సదస్సు ముఖ్యంగా నిర్వహించడానికి కారణం ఏంటంటే?
ఈ సదస్సు ముఖ్యంగా నిర్వహించడం కారణం జమాయతుల్ ఇల్మాయే హిందూ మొత్తం అంతా ఉలుమాలు ఆఫీసాబులు అంతా వచ్చి ఒక కమ్యూనిటీగా ఏర్పడి ఈ ఓటరు జాగరణ, మన ఓటరు ఏ విధంగా మనం రిసీవ్ చేసుకోవాలా, ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలా, ఏం కదా అని చెప్పి దాన్ని విశ్లేషీకరించడం జరిగింది. ఇది కాక ముస్లింలను ముఖ్యంగా ముస్లిం మైనార్టీలో ఇప్పుడు ఎక్కువ ఉన్న దామాషా ప్రకారం ఎక్కువ ఉన్న ఇక్కడ ఒక ఎమ్మెల్యే, 2 ఎంపీ, ఒక ఎమ్మెల్యే సీటు కేటాయించాలని ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. ఇంకో విషయం అంటే ఇది 2.5 సంవత్సరం నుంచి గత కొంతకాలంగా జరుగుతూ ఉంది. కానీ ఈ 2.5 సంవత్సరం నుంచి కొంచెం ఫాస్ట్గా జరుగుతుంది. కంపల్సరీగా ముస్లింకి సీట్ కేటాయించాలా కేటాయించాలా అని చెప్పేసి ఇప్పుడు అందరూ మొత్తం అంతా ముక్తకంఠంతో ఇక్కడికి వచ్చి ఏ విధంగా మీరు సాధించాలా ఏం కదా అని మా పెద్దవాళ్ళు మాకు ఒక దారి చూపడం జరిగింది. ఈ దారితోనే మనం ఇది ఇప్పుడు కూడా మేము ఒకటే ఆలోచనలో ఉన్నాం. మరి ఖచ్చితంగా ముస్లిం మైనార్టీకి సీట్ కేటాయిస్తారనే ఆశాభావంతోనే ఉన్నాం. మేము తప్పకుండా మేము సాధించుకుంటాము. ఇప్పుడు ఎట్లయితే గిన జనసేన టీడీపీకి కొంచెం భయపెట్టి భయపెట్టి 24 సీట్లు సాధించిందో, భయపెడితే తప్ప ఇవ్వరా అన్న ఒక ఆలోచనలే వీళ్ళే మెరుగుపరిచినారు. కానీ మేము అలా కాదు, మేమున్న కమ్యూనిటీకి, మేమున్న 70,000 మంది ఇక్కడున్న ఓటర్లకి మేము సాధించుకుంటాం. మీతో రిక్వెస్ట్గా అడగడం లేదు, మేము డిమాండ్ చేస్తున్నాం. కంపల్సరీ మేము సాధించుకుంటామంటే 100% ఇది చేస్తున్నాం. 3 లక్షల మంది ఎంపీ కావాల్సిన కాన్స్టిట్యూన్సీ ఎంపీలో 3 లక్షల మంది జనాభా ఉన్నారు. ఎందుకోసం ఇవ్వడం లేదు, ఏ విధంగా ఇవ్వడం లేదు? ఇప్పుడు సెక్యులర్ కంట్రీ అంటారు, ఏ విధంగా కనబరుస్తున్నారు మీరు? సెక్యులర్ కంట్రీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కలుపుకొని పోయి ఏ విధంగా దామాషా ప్రకారం మీరు సీట్లు కేటాయించాలా? కానీ అలా జరగడం లేదు. వాళ్ళు భయపెట్టినందుకు 24 సీట్లు ఇవ్వడంతో మనం అట్లా భయపెట్టేంత అవసరం లేదు. మాకున్న న్యాయం మేము మా వల్ల అసెంబ్లీలో గలమెత్తే నాయకులు కావాలని చెప్పేసి ఈ పోరాటం మేము చేయాలని చెప్పేసి మేము అనుకున్నాము. దానికి మా ఉలమాలు హజరత్లు మాకు చాలా సపోర్ట్ చేసినారు. ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా దారి చూపిస్తారో ఆ దారిలో మేము వింటి మేము ఖచ్చితంగా సాధిస్తామని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను.
కేటాయించకపోతే మీరు ఏ విధంగా రిసీవ్ చేస్తారు?
సీటు కేటాయిస్తారండి, వేయించకపోతే అనే క్వశ్చనే లేదు. ఎందుకు లేదు అంటే గిన ఇప్పుడు మాకున్న పట్టుదల విశ్వాసం ఆ విధంగా ఉంది. మీరు కేటాయిస్తారా లేదా మీ మీద ఆధారపడడం లేదు. మేము మా హక్కును మేము సాధించుకుంటాం. అది మీరు సీట్ ఇస్తారా లేదా అనేది పక్కన ఉంచితే మా హక్కును మేము సాధించి మా గలం ఇప్పడానికి అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేని పంపిస్తామని చెప్పి కూడా ఛాలెంజ్ చేస్తున్నాం మా అమ్మ ఆర్గనైజేషన్ తరఫున.
చూశారు కదండి, ముఖ్యంగా ఖచ్చితంగా సీటు ఇస్తారని ధీమా కూడా వ్యక్తం చేసిన పరిస్థితి ఇక్కడ అనంతపురంలో కనిపిస్తుంది. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.